రాష్ట్రంలో పరిశ్రమల ఏర్పాటుకు ఊతమిచ్చేలా సీఎం చంద్రబాబు అధ్యక్షతన జరిగిన రాష్ట్ర పెట్టుబడుల ప్రోత్సాహక బోర్డు కీలక ప్రతిపాదనలను ఆమోదించింది. సౌర, పవన విద్యుత్కు సంబంధించిన ప్రాజెక్టులతో పాటు పంప్డ్ స్టోరేజీ ప్రాజెక్టుల ఏర్పాటు ప్రతిపాదనలకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. మొత్తం 15 ప్రాజెక్టులకు సంబంధించి 44,776 కోట్ల రూపాయల పెట్టుబడులకు ఆమోదం తెలిపింది. వీటి ద్వారా 19,580 మందికి ఉద్యోగ అవకాశాలు లభించనున్నాయి.
స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ విధానంతో ముందుకెళ్తున్న సీఎం చంద్రబాబు నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం అంతే వేగంగా పరిశ్రమలకు సంబంధించిన ప్రతిపాదనలకు ఆమోదాన్ని తెలియజేస్తోంది. సచివాలయంలో జరిగిన SIPB సమావేశంలో మొత్తం 15 ప్రాజెక్టులకు సంబంధించిన 44,776 కోట్ల పెట్టుబడులకు ఆమోదాన్ని తెలిపింది. ఈ పెట్టుబడుల ద్వారా 19,580 ఉద్యోగాలను కల్పించేలా SIPB వివిధ ప్రతిపాదనలను ఆమోదించింది. 3 నెలల్లోగా అనకాపల్లిలో ఆర్సెల్లార్ మిట్టల్ స్టీల్, రామాయపట్నం వద్ద BPCL లాంటి భారీ ప్రాజెక్టులకు శంకుస్థాపన నిర్వహించే ప్రక్రియ వేగవంతం చేయాలని సీఎం ఆదేశాలు జారీ చేశారు. అల్లూరి జిల్లాలో నవయుగ ఇంజనీరింగ్ లిమిటెడ్ ఏర్పాటు చేయనున్న 2300 మెగావాట్ల ప్రాజెక్టుకు SIPB ఆమోదం లభించింది. 14,328 కోట్లతో విద్యుత్ ఉత్పత్తి ప్రాజెక్టు ఏర్పాటుకు పచ్చజెండా ఊపారు. అన్నమయ్య జిల్లాలో పంప్డ్ స్టోరేజీ ప్రాజెక్టును మేఘా ఇంజనీరింగ్ లిమిటెడ్ ఏర్పాటు చేసేందుకు ప్రతిపాదన సమర్పించింది. 10,300 కోట్ల పెట్టుబడులు పెట్టేందుకు చేసిన ఈ ప్రతిపాదనను SIPB అంగీకరించింది. అనంతపురం, సత్యసాయి జిల్లాలో 118 మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి ప్రాజెక్టు ఏర్పాటుకు ఆస్పరి లిమిటెడ్ కు ఆమోదం తెలిపారు. 972 కోట్లతో అనంతపురంలో అనంతపూర్ రెన్యూవబుల్ ప్రైవేట్ లిమిటెడ్ కు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. 1163 కోట్ల పెట్టుబడితో సత్యసాయి జిల్లాలో కడప రెన్యూవబుల్ లిమిటెడ్ ప్రాజెక్టుకు ఆమోదం దక్కింది. 201 మెగావాట్ల పవన విద్యుత్ ప్రాజెక్టు ఏర్పాటుకు ఎకోరిన్ సంస్థ ప్రతిపాదనకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. కర్నూలు జిల్లాలో 4,435 కోట్లతో ఆయానా రెన్యూవబుల్ పవర్ లిమిటెడ్ కు పచ్చజెండా ఊపారు. యాంపిన్ సంస్థ 3,142 కోట్లతో ఏర్పాటు చేయనున్న 350 మెగావాట్ల పవన సౌర విద్యుత్ ప్లాంటుకు ఆమోదం లభించింది. 3,456 కోట్లతో 600 మెగావాట్ల సోలార్ ప్లాంట్ ఏర్పాటుకు SAEL ప్రతిపాదనకు ఆమోదం దక్కింది. 2,000 కోట్లతో అనంతపురంలో 400 మెగావాట్ల సౌర విద్యుత్ కేంద్రం ఏర్పాటుకు టాటా పవర్ కు రాష్ట్రస్థాయి పెట్టుబడుల ప్రోత్సాహక బోర్డు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. కాకినాడలో ఫర్టిలైజర్ ప్లాంట్ విస్తరణకు కోరమాండల్ ఇంటర్నేషనల్ లిమిటెడ్ కు అనుమతి మంజూరు చేశారు. 1,535 కోట్ల పెట్టుబడులతో ఫర్టిలైజర్ ప్లాంట్ విస్తరణను కోరమాండల్ చేపట్టనుంది. కడప జిల్లాలో Association of Lady Entrepreneurs of India అలెప్ కు 305 కోట్లతో ఫుడ్ ప్రాసెసింగ్ పరిశ్రమకు అనుమతి మంజూరు చేశారు. కొప్పర్తి ఎలక్ట్రానిక్ మ్యానుఫ్యాక్చరింగ్ క్లస్టర్లో ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ ఏర్పాటుకు ఆమోదం తెలిపారు. పెట్టుబడులు త్వరితగతిన గ్రౌండ్ అయ్యేలా ట్రాకింగ్ చేయాలని సీఎం చంద్రబాబు అధికారులను ఆదేశించారు. దావోస్లో ఆసక్తి చూపిన DP World, AP Muller Maersk వంటి సంస్థలతో సంప్రదింపులు జరపాలని సూచించారు.